ఆడవాళ్ళు మళ్ళీ జన్మలో ఆడవాళ్ళని పుడతారు అంటారు, నిజమేనా? ఆడవాళ్ళు మళ్ళా జన్మలో ఆడవాళ్ళని పుడతారంటారు మాస్టర్ గారు, అది నిజమేనా? ఏమో ఎందుకు నీకు ఆలోచన వచ్చింది అని ప్రశ్న. రెండవది, స్త్రీ జన్మలోనే తరింపు తేలికమ్మన్నాడు. ఆడ జన్మలోనే తరించడానికి తేలికైన మార్గం అదే. కాబట్టి ఆ స్త్రీ జన్మ అనేది ఏదో తీతాది మాత్రం కాదు, తక్కువ మాత్రం కాదు. ఎలా తేలికవుతుంది అని మనం ఆలోచిస్తే, మొట్టమొదట పరాయి స్త్రీ ఒక ఇంటికి రావడం, అక్కడ ఒక్కొక్కరికి జన్మనివ్వడం, ఆ కుటుంబం మెట్టినిల్లు పుట్టినిల్లుకి పేరు తేవడం, ఇవన్నీ కూడా తరింపుకు మార్గాలు కాదంటారా? తల్లిదండ్రులకి ఇబ్బంది కలగకుండా, వారికి చెడ్డ పేరు రాకుండా ఇక్కడ నడుచుకున్నప్పుడు, ఇలా మెట్టింట్లో కూడా ఇక్కడ విషయాలు అక్కడ చెప్పకుండా దాన్ని ఓర్పుగా భరించినప్పుడు అది తరింపు కాదా? ఇప్పుడు శ్రద్ధ సబూరి అన్నాడు బాబా. ఆ సబూరి సహనం ఎంత కలిగి ఉంటే అది తరింపుకు మార్గం కాదా? ఇట్లా ఆ ఇంట్లో ఉన్న ఆ మెట్టింట్లో ప్రతి ఒక్క కార్యక్రమం భగవత్ కార్యక్రమం చూసుకున్నాం అనుకోండి, అది తరింపు కాదా? అది మాస్టర్ చెప్పడం. తరింపాలంటే స్త్రీయే. ఒక ఆదర్శవంతమైన పుత్రుల్ని పుత్రికని సమాజానికి అందిస్తే తరింపు కాదా? ఇప్పుడు గాంధీ తల్లి కానీ ఛత్రపతి శివాజీ కానీ వాళ్ళు తరించలేరా? తరించారు వాళ్ళు అంతే. ఎందుకంటే అత్యంత ఉన్నతమైన కుమారుల్ని ఈ సమాజానికి అందించారు. ఇప్పుడు గాంధీ వల్ల ఎంతమందికి ప్రేరణ కలిగింది, అలాగే ఛత్రపతి శివాజీ మీద మన ధర్మాన్ని కాపాడుకోవాలి ఎంతమందికి కలిగింది అంటే ఈ కలిగిన పుణ్యం, వాళ్ళ పుణ్యం, వాళ్ళ పుణ్యం అన్నీ ఆ తల్లికి రాదా? అందుకని స్త్రీ జన్మ అనేది తరింపు చాలా తేలిక. ఎందుకంటే స్త్రీ సంబంధించిన నిబంధనలన్నీ అవగాహన కావటం అప్పటి నుంచి నాకు మొదలైంది. ఎవరికి? రత్నకుమార్ గారికి. ఎప్పుడే మాస్టర్ చెప్పాడో, స్త్రీగా తన కర్తవ్యాన్ని ఏమైతే చేయాలో, ఎటువంటి నిబంధనలు ఉన్నాయో పెద్దలు చెప్పారు కదా, ఆ నిబంధన అవగాహన కావడం మొదలుపెట్టింది. అవగాహన వస్తే కదా నువ్వు ఆచరించగలవు. లేకపోతే పురుషుడి ఆధిక్యమైంది, నేను సంపాదిస్తున్నాను, వాళ్ళు సంపాదిస్తున్నారు కదా, తేడా ఏముంది, నేనే పని చేయాలా, నువ్వు నేను చేత పని చేస్తున్నాను, నువ్వు బయట వచ్చి తిరిగితే అది నీకు ఈజీ కదా, ఇట్లాంటివి నేను ఉంటూనే ఉంటాను కుటుంబంలో కూడా. అంటే భర్తతో ఎలా ఉండాలి, అత్తమామలతో ఎలా ఉండాలి, అన్నదమ్ములతో ఎలా ఉండాలి, మరుదులతో ఎలా ఉండాలి, ఆడబిడ్డలు ఎలా ఉండాలి, ఇవన్నీ కొన్ని నిబంధనలు ఉంటాయి, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్. ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్ అర్థమైంది. ఏది ఒక సంసార కుటుంబంలోనే కాదు, ప్రతి ఒక్క ఆట అనుకుంది, ఆట రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అవగాహన వస్తేనే అందులో నైపుణ్యం సంపాదించగలవు. అది ఆట కావచ్చు, పాట కావచ్చు, వ్యాపారం కావచ్చు, వ్యవసాయం కావచ్చు, ఉద్యోగం కావచ్చు, ఏదైనా కావచ్చు. కాక అది తెలిస్తే కదా, అవగాహన కలిగితే కదా అందులో నువ్వు నైపుణ్యం నువ్వు పొందగలవు. అలా నాకు నైపుణ్యం పొందాలని అవగాహన మొదలైంది. అంటే ప్రతిదీ మాస్టర్ గారు ఏ మాట అయితే అంటారో దాన్ని విడవ చెప్పనవసరం లేకుండా మనలో మార్పు తెస్తున్నాడు. ఇప్పుడు దాన్ని ఇంకా విడవ చెప్పాల్సిన అవసరం ఏం లేదు. స్త్రీ జన్మే శ్రేష్టమని చెప్పిన తర్వాత ఇంకా ప్రత్యేకంగా ఏముంది? ఇంకా వెంటనే మన కర్తవ్యం గుర్తు చేస్తుంది. అంటే మాస్టర్ గారు ఆయన యొక్క తపస్సుతో మన భావాన్ని క్షాళన చేస్తున్నాడు, చెడు భావాన్ని క్షాళన చేస్తున్నాడు, సరైన భావాన్ని నింపుతున్నాడు, మార్పు చేస్తున్నాడు. అది భరద్వాజ మహర్షి గొప్పతనం, అంటే మహాత్ముల గొప్పతనం అది.